పల్లెటూరి నేపథ్యంతో ప్లాచిక్కావు కేరళలోని ఓ అందమైన గ్రామం. ప్రశాంత వాతావరణం, క్రైమ్ రేట్ చాలా తక్కువ. చిన్న చిన్న చోరీలు జరిగితే ఆ ఊరి యువకుడు ఉజ్వలన్, ధ్యాన్ శ్రీనివాసన్ క్షణాల్లో కనిపెట్టేస్తాడు. అలా లైబ్రరీ నడిపే అతడు డిటెక్టివ్ ఉజ్వలంగా మంచి పేరు సంపాదించుకుంటాడు. ఎటు చూసినా పచ్చదనమే కనిపించే ఆ గ్రామంలో ఊహించని రీతిలో ఓ రోజు రక్తపాతం కనిపిస్తుంది. ఓ వ్యక్తి హత్యకు గురయ్యాడన్న విషయానికి తెలిసిన గ్రామ ప్రజలంతా ఉలిక్కిపడతారు. ఆ కేసును ఛేదించేందుకు పోలీసులు ఉజ్వలన్ సాయం అడుగుతారు. ఓ బృందంగా పనిచేస్తున్న వీరికి రోజుల వ్యవధిలోనే మరో హత్య జరగడం సవాలుగా మారుతుంది. దీంతో సిఐ శంభు మహదేవ్, సిజు విల్సన్ రంగంలోకి దిగుతాడు. సైకో కిల్లర్ను కనిపెట్టే క్రమంలో ఉజ్వలన్, పోలీసులు ఎలాంటి సవాళ్లు ఎదుర్కొన్నారు? ఆ కిల్లర్ నేపథ్యమేంటన్నది ఈ సినిమా. డిటెక్టివ్ రోల్స్ అనగానే కామెడీతో కూడిన ఇన్వెస్టిగేషన్ గుర్తొస్తుంది. ఆయా పాత్రల వేషధారణ, హావభావాలు సైతం నవ్వులు పూయిస్తాయి. ఆ ఫార్మాట్లోనే దర్శకుడు ఇంద్రనీల్ గోపాలకృష్ణన్, రాహుల్, డిటెక్టివ్ ఉజ్వలన్ కథను రాసి తెరకెక్కించారు. హీరో, సీఐ మధ్య ఘర్షణ, ట్విస్టులు ఈ సినిమాని ప్రత్యేకంగా నిలుపుతాయి. చిన్న పాయింట్ను సాగదీయడంతో అక్కడక్కడా ఫార్వర్డ్ బటన్కు పని చెప్పాల్సిందే. ప్రారంభ సన్నివేశంతోనే హీరో క్యారెక్టరైజేషన్ ఎలా ఉంటుందో అర్థమైపోతుంది. అతడి పెళ్లి సంబంధం గురించి చర్చించే తల్లిదండ్రులు ప్రేక్షకుడికి నవ్వులు పంచుతారు. డిటెక్టివ్గా ధ్యాన్ శ్రీనివాసన్ ఎంట్రీ ఆకట్టుకుంటుంది. హాస్య ప్రధానంగానే ప్లాచిక్కావు గ్రామ నేపథ్యాన్ని పరిచయం చేశారు. అక్కడ జరిగిన తొలి హత్య కేసు ఛేదించే క్రమంలో పోలీసులు ఉజ్వలన్ సాయం అడగ్గా, కిల్లర్ ఎవరో కనిపెట్టేందుకు అతడు చేసే ప్రయత్నాల్లో కొత్తదనం లేదు. సిఐ శంభు రాకతో కథ సీరియస్ ట్రాక్లోకి వెళుతుంది. ఆ నేరాలకు పాల్పడుతోంది సిఐ అని ఉజ్వలన్ గ్రామస్తుల ముందే ఆరోపించడం ద్వితీయార్థంపై ఆసక్తి రేకెత్తిస్తుంది. వరుస హత్యలకు కారకుడు ఉజ్వలన్ తండ్రి నారాయణన్ అని శంభు అనుమానించే కోణంలో సెకండాఫ్ మొదలవుతుంది. ఇలా ఒకరిపై ఒకరు ఘర్షణకు దిగడమే తప్ప ఇన్వెస్టిగేషన్కు పెద్దగా స్కోప్ లేదు. ఉజ్వలన్ డిటెక్టివ్ ఎందుకు మారాల్సి వచ్చిందన్న ప్రశ్నకు సమాధానమిచ్చేలా తీర్చిదిద్దిన ఫ్లాష్బ్యాక్ ఎమోషన్ అంతగా వర్కౌట్ కాలేదు. సైకో కిల్లర్ను రివీల్ చేసిన విధానం, ప్రీ క్లైమాక్స్ ట్విస్ట్ థ్రిల్ పంచుతాయి. సినిమాలో టైటిల్ పాత్ర పోషించిన ధ్యాన్ శ్రీనివాసన్, సీఐగా నటించిన సీజు విల్సన్ ప్రేక్షకుల దృష్టిని ఆకర్షిస్తారు. ఈ చిత్రానికి మేము ఇస్తున్న రివ్యూ 2.5.